శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వల్లిపి టీవీ ప్రేక్షకులకి నమస్కారములు. చాలామంది దేవతా విగ్రహాలు ప్రాణ ప్రతిష్టాపన చేసేటువంటి సమయంలో ఒక పొరపాటు చేస్తూ ఉన్నారు. పురాతనమైనటువంటి పద్ధతి ప్రకారం పాదరసాన్ని తీసుకుని వచ్చి దాన్ని శుద్ధి చేస్తారు. ఎందుకంటే ఎవరెవరో దాన్ని దాన్ని సేకరించేటప్పుడు దాని తయారీ విధానంలో కానీ, అంటే దాన్ని ఫిల్టర్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా ఎవరెవరో ముట్టుకొని ఉంటారు. దానిలో దాంట్లో చాలా రకాలైనటువంటి కెమికల్స్ కూడా కలిపేస్తున్నారు ప్రస్తుత కాలంలో. కనుక వాటి పాదరస శుద్ధీకరణ అనేది చాలా ముఖ్యమైనటువంటి క్రియ. నేను చాలాసార్లు ఈ వీడియోని బయటకు పెట్టద్దు అనుకున్నా, కానీ అందరూ ప్రాణప్రతిష్టాపన చేసేటువంటి విషయంలో తప్పులు చేస్తుంటే, లేదు వాళ్ళు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ ప్రాణప్రతిష్టాపన చేయించుకునేటువంటి వారి మీద ఆ ప్రభావం పడుతుంది. కనుక ఏదైతే దేవాలయాలు ప్రాణప్రతిష్టాపన చేసేటప్పుడు ఆ విగ్రహ ఆ యొక్క దేవాలయం మీద ఆ ఎఫెక్ట్ పడుతుందన్న ఉద్దేశంతో అలా కాకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ప్రాణప్రతిష్టాపన చేసేటువంటి క్రమంలో ఈ యొక్క శుద్ధీకరణ చేసుకోవాలన్న సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పాదరసాన్ని శుద్ధీకరణ చేసేటప్పుడు మన చేతికి కానీ లేదా ఇట్లా మనం మన దగ్గర గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే గోల్డ్ అనేది ఉంటే ఖచ్చితంగా అది కరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం పాదరసంలోకి తెల్ల జిల్లేడు పాలని పోయాల్సి వస్తుంది. పాదరసం ఎంత ఉంటుందో దానికి కనీసం twenty five percent thirty percent మనం జిల్లేడు పాలని సేకరించాలి. అదేవిధంగా అట్లని చెప్పి చెట్లు కొట్టేసి అవి చచ్చిపోయేటట్లు చేయకండి, అలా చేయడం కూడా తప్పు. అలా కాకుండా ప్రాణ ప్రతిష్టాపన చేసేటప్పుడు ముఖ్యంగా తెల్ల జిల్లేడు పాలు, అదేవిధంగా పసుపు వేయాలి. నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది పాదరసం. ఒకసారి దగ్గరికి పెట్టి జూమ్ చేసి చూపించండి, మొత్తం చూపించండి. ఇది చూడండి ఎంత గలీజ్ ఉందో. ఇలా ఉన్నటువంటి పాదరసంలోకి చూడండి ఎంత బ్లాక్ ఉందో, బాగాలేదు, ఇది గలీజ్గా ఉంది. కనుక దీంట్లోకి మనం ఏం చేయాలంటే ఇప్పుడు తెల్ల జిల్లేడు పాలని, అదేవిధంగా పసుపు, ఇంకా కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఇందులోకి వేయాలి. ఓన్లీ తెల్ల జిల్లేడు పాలు పసుపే కాదు, మీరు చేసేటప్పుడు చేసుకోండి. కానీ నేను చేసేటువంటి ప్రక్రియలో చాలా రకాలైనటువంటి మూలికలకు సంబంధించినటువంటి పాలను ఇందులోకి వేస్తాను. నేను ఇందులోకి వేసి దీన్ని శుద్ధీకరణ చేస్తా. చూడండి ఎలా ఉందో.
ఇంత గలీజ్ కనిపిస్తుంది కదా, నల్ల నల్లగా అక్కడక్కడ పేరుకుపోయినట్టు ఇవంతా కనిపిస్తున్నాయి కదా. దీన్ని నేను శుద్ధీకరణ చేస్తాను, చూస్తూ కానీ. శుద్ధీకరణ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను నేను. ఆఫ్ చేయండి. చూడండి, ఇందులోకి నేను తెల్ల జిల్లేడు పాలని, అదే విధంగా కొన్ని రకాలైనటువంటి మూలికలకు సంబంధించిన పాలని, ఆకుల రసాలని, అదేవిధంగా నేను పసుపుని కూడా ఇందులోకి వేయడం అనేది జరిగింది. పాలు ఇందులో కలిసిపోయినట్టు కనిపిస్తాయి మనకి. ఇక్కడ కేవలం పసుపు మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదా ఇదంతా చేసిన తర్వాత దీన్ని మనం శుద్ధి చేసుకోవాలి. దీంట్లో నుంచి ఈ యొక్క పసుపు ఇదంతా ఉంది కదా, దీని అంతా కూడా ఇప్పుడు శుద్ధి చేయాలి. శుద్ధి క్లియర్గా చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇలా పాదరసాన్ని మరీ ఎక్కువ ఎక్కువగా కూడా ఒకేసారి శుద్ధి చేయకూడదు. నేను ఒక్కొక్క విగ్రహానికి కనీసం రెండు కిలోలు, మూడు కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు కూడా వేపిస్తుంటాను. ఎందుకంటే పాదరసం అనేది జీవం, విగ్రహానికి ఒక జీవాన్ని తీసుకొని వస్తుంది, ఒక ప్రాణ కళలను తీసుకొస్తుంది. కనుక పాదరసం మనం ఎంత వేసుకుంటే అంత మంచిది. కనుక చూడండి, ఒకసారి చూపించండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో. ఇలా శుద్ధీకరణ చేయాలి. ఆ వేస్టేజ్ అంతా కూడా బయటికి తీసేసేయాలి. ఇదో ఈ చెంబులో ఉంది చూడండి, నేను తీసినటువంటి వేస్టేజ్ మొత్తం. ఇలా వేస్టేజ్ అంతా తీసేసి ఇలా శుద్ధీకరణ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా ఉందో, మన ఫేస్ కనిపిస్తూ ఉంటుంది బాగా. అమ్మ ఇంతకుముందు అయితే అంతా గలీజ్ గలీజ్ గలీజ్గా ఉండేది, నల్లగా పేరకపోయినట్టు ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. ఇలా ఇంకా నా చేతుకు ఉన్నటువంటి పసుపు అది కొంచెం మెత్తుకుని ఉంటుంది. ఇలా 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 తీయాలన్నమాట. ఇలా శుద్ధీకరణ చేసుకొని ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి క్రమంలో ఈ యొక్క పాదరసాన్ని వాడితే చాలా విశేషమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు ఏది పడితే తెచ్చేసి, ఇంకోటి ఏంటంటే దీంట్లోకి సీసం కూడా కలిపేసి పాదరసాలు ఇచ్చేస్తున్నారు. పాదరసాన్ని తెచ్చేటప్పుడు కూడా దానికి తగినటువంటి పరీక్షలు, అంటే టెస్టింగ్లు చేసుకుని కరెక్టా కాదా, ఒరిజినలా కాదా, ఇవన్నీ కూడా చూసుకొని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదనమాట. ఇది చూడండి, నా ఫేస్ ఇక్కడ కనిపిస్తుంది, ఇంత నీట్గా కనిపించాలి. పాదరసంలో నా ఫేస్ కనిపిస్తుంది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో, ఇంత పర్ఫెక్ట్గా కనిపించాలి.
చూడండి, పాదరసంలో ఎంత నీట్గా కనిపిస్తున్నాను. ఇలా తయారు చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మార్కెట్లోకి పాదరస శివలింగాలని, పాదరస గణపతి, పాదరస లక్ష్మీదేవి ఇట్లా అని చెప్పి విగ్రహాలు కూడా అమ్మేస్తున్నారు. అది ఒరిజినల్ పాదరసం కాదు. ఎందుకంటే సీసంతో పాదరసం కట్టాలంటే చాలా విద్య తెలిసి ఉండాలి. ఎందుకంటే ఉప్పుని కట్టినవాడు ఊరిని కట్టగలడు, పాదరసాన్ని కట్టినవాడు ప్రపంచాన్ని కట్టగలడు అనేది ఒక మాట ఉంటుంది పెద్దలు అనేవాళ్ళు. అలా పాదరసాన్ని కట్టాలి అంటే చాలా ప్రక్రియ ఉంటుంది. మనం ఇంత చిన్న శివ ఇంత చిన్న శివలింగాన్ని చేసుకోవాలన్నా సరే కనీసంలో కనీసం ఒక వన్ అండ్ హాఫ్ కిలో పాదరసం కావాలి. ఇలా దాంట్లో చాలా రకాలైనటువంటి మూలికలు కలపాలి, చాలా ఉంటుంది ప్రొసీజర్. అది ఒక రోజుతో అయ్యే పని కూడా కాదు. మనం త్వరలో ఏదైనా దేవాలయం మనం మనం దేవాలయం నిర్మించిన తర్వాత పాదరస శివలింగాన్ని కూడా ఇంచుమించు ఒక one and half feet two feets ఉండే విధంగా పాదరసాన్ని కూడా నేను పాదరస శివలింగాన్ని కూడా తయారు చేయడం నేనే నా చేతుల ద్వారా నేనే చేస్తాను అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పాదరస శివలింగానికి పూజ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది పాదరస శివలింగానికి చేస్తే. అలా పాదరస శివలింగాలు, గణపతులు ఇవన్నీ చెప్పి షాప్స్లో కొనకండి, అవంతా డూపు, అవంతా కూడా శిల ఇది మన దీంతో చేసింటారు, సీసంతో చేసింటారు. కనుక అవి నమ్మకండి. ఇలా ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న సాధకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కొంచెం అమౌంట్ ఎక్కువ ఖర్చు వచ్చినా పర్లేదు, పాదరసం మీరే తీసిచ్చి వాళ్ళ దగ్గర చేయించుకోండి. ఇది సరైనటువంటి పద్ధతి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః.